ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు, నా అనుభవాలు, ప్రకృతి రత్న యువ రైతు Harshath Vihar. ఈరోజు మనం తెలియజేయబోయే పేజీ ఇరవై. ఇక్కడ కొందరు ప్రముఖులతో హర్ష. మన సొంత నియోజకవర్గం అయిన కోవూరులో మొట్టమొదట మహిళా ఎమ్మెల్యేగా విజయం సాధించిన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఆమెతో సివిఆర్ మెథడ్ ప్రకృతి వ్యవసాయాన్ని గురించి తెలియజేయడం జరిగింది. అప్పుడు ఆమె ఎంతో సంతోషించి అభినందించారు. ఆ సందర్భంలోని ఫోటోని చూడడం జరుగుతుంది. మన సొంత నియోజకవర్గం అయిన కోవూరులో మాజీ ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి శ్రీనివా ప్ర- శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఈయన వాళ్ళ తండ్రి గారు చాలా సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వారితో కలిసి ఆ వారు ఎవరు వాడు ఆ రన్నింగ్లో ఉన్నప్పుడు, అంటే ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఆ Harshath Vihar చేసే ప్రకృతి వ్యవసాయం గురించి వారు చాలా సంతోషపడి హర్షాన్ని అభినందించడం జరిగింది. ఆ సందర్భంలో ఫోటో చూస్తున్నారు. తరువాత ప్రగతి యువ కేంద్రం లేగుంటపాడు వారి అక్కడ ఆ ప్రోగ్రాంలో హర్షాన్ని వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ వ్యవసాయాల గురించి మాట్లాడి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని సివిఆర్ మెథడ్ వివరాలు తెలియజేసిన సందర్భంలోని ఆ గ్రూప్ ఫోటోని గమనించగలరు. అల్లూరు చిరు అగ్రిటెక్ పేరుతో ఆయన సీడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ తీరు చేస్తుంటాడు. ఆ విధానంలో మన పొలాలు చూడాలని ఆయన సిరో అగ్రిటెక్ అధినేత చిరంజీవి గారు రావడం జరిగింది. వారితో ఉన్న ఫోటోను గమనించగలరు. తరువాత మన ఈ నెల్లూరు జిల్లాలో ఒకరో బాగా సీనియర్ రైతులు దేవళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, డేగా మురళీమోహన్ రెడ్డి మురళీమోహన్ రావు గారు, వాళ్ళు చాలా కాలం నుంచి ఈ విధంగా ఈ సీడ్ డిస్ట్రిబ్యూటర్లలో బాగా అనుభవదారులు. వారు ఒకసారి హర్షాకాడికి వచ్చి కలిసి మాట్లాడి అభినందించిన సందర్భంలో నూతన వరి వంగడాల్లో ఏడులో వారు ముందుంటారు. ఆ విధంగా ఇప్పుడు హర్షాగడ ఆ విధానంలో ముందుకు పోవడంలో వారిని అభినందించి వాళ్ళతో కలిసినప్పుడు ఫోటోలు అయ్యి. ఈ పక్క తెలుగుదేశం లీడర్ ఇడవలూరులో బాగా యాక్టివ్గా యంగ్ లీడర్గా ఉన్న సత్యం రెడ్డి, ఆయన హర్షతో కలిసి ఆ, ఉన్న మాట్లాడిన ఫోటో అయ్యి.
ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే పార్టీ ఆయన నమ్మిన సిద్ధాంతం. సత్యవల సత్యంరెడ్డి గారు, విడవలూరు.